ఎప్పుడు ఇస్తావురా పైసలు? ఏ ఫ్రెండ్ అని నమ్మకంతో ఇస్తే ఇంకెన్ని రోజులు ఇస్తావురా లబ్బే? మరి ఇప్పుడు ఇబే బేవాకు.
లబ్బేనా బేకుఫా? అరే ఏం చేసుకుంటే చేసుకోరా భయ్, ఇయ్య పైసలు. ఏం చేసుకుంటే చేసుకో, ఇయ్య పైసలు.
ఏ ఆయరా, ఏమైంది పర్సనల్ వస్తున్నావు?
ఏం లేరా, మా దోస్తు పైసలు ఇచ్చిండే వాడు ఇస్తాలేడు, ఏం చేసుకుంటావు చేసుకోపో అంటుండు.
ఏడుంటాడు రాడు?
ఏ ఎందుకురా మళ్ళా, చాలా దూరం ఉంటాడు వాడు ఇక్కడికి.
ఏ చెప్పరా పోదాం.
నువ్వు ఇక్కడికి ఒక 50 కిలోమీటర్లు ఉంటాడు రా వాడు.
నడు మరి పోదాం, పైసలు అయితే చూసేసుకుని వస్తాం మరి. ఎట్లా ఏడా ఎట్లా అయితే.
సరే మరి మరి.
నడు మరి.
ఇస్తామమ్మ, ఇస్తామమ్మ, కొట్టకమ్మ, ఇస్తామమ్మ.
20 రూపాయలా?
అవునా, నాకు 20 రూపాయలు ఇవ్వాలి. అమ్మాయి, నా పైసలు నాకు వచ్చేసినాయి.
200 రూపాయలు పెట్రోల్ పోసుకొని వచ్చినాం రా. ఆ 20 రూపాయలు నాకు అడిగితే ఇస్తుంటే కదరా. అవును, వాడు 20 రూపాయలు ఎందుకు తీసుకొని ఉండొచ్చు? బ్రో ఇక్కడ దా బ్రో.
చెప్పు బ్రో.
ఆ 20 రూపాయలు ఎందుకు తీసుకున్నావు బ్రో?
నా పిల్ల డైరీ మిల్క్ చాక్లెట్ ఏం తీసుకున్నా బ్రో.